హాయ్ అండి, welcome back to our channel mom recipes and talks. ఈ వీడియోలో నేను వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ వర్క్ని మీతో షేర్ చేస్తాను. అంటే మార్నింగ్ పిల్లలకి మనం లంచ్ ఇవ్వాల్సిన పని ఉన్నా, లేదంటే ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి టిఫిన్ లంచ్ అంతా రెడీ చేయాలన్నా కొంచెం హరీబెరీగా ఉంటుంది కదా. మార్నింగ్ ఏ 5కో 5:30కో లేస్తేనే మన వర్క్స్ అన్నీ కంప్లీట్ అవుతాయి అన్నమాట. ఒక ప్లాన్డ్గా ఉంటే, లేదంటే 8కో 8:30కి అన్నీ లంచ్ అలానే బ్రేక్ఫాస్ట్ ఇంట్లో పనులన్నీ చేయాలంటే చాలా కష్టం అవుతుంది కదా. సో నా డైలీ మార్నింగ్ అనే రొటీన్ ఎలా ఉంటుంది నేను మీతో షేర్ చేస్తానండి. ఇంక ఇక్కడ వచ్చేసి మేము రీసెంట్గానే స్టవ్ ఒకటి తీసుకున్నాము, గ్యాస్ స్టవ్, అంటే 4 బర్నర్స్ అన్నమాట. అంటే ఇది వచ్చేసి మేము బెంగళూరులో తీసుకున్నామండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా మా తమ్ముడు ఆర్మీలో వర్క్ చేస్తాడనేసి. సో వాళ్ళకి క్యాంటీన్కి కార్డు ఒకటి ఇచ్చింటారు కదా, మనం ఎవ్రీ మంత్ గ్రాసరీస్ తీసుకోవచ్చు, అలానే అంటే లిమిట్ ఉంటుందన్నమాట ఆ కార్డుకి, ఇంతే తీసుకోవాలనేసి. తర్వాత ఇలా మనం ఏంటైనా ఏమంటారు ఇంటికి అవసరమైనవన్నీ ఎలక్ట్రానిక్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే బెంగళూరులో చాలా క్యాంటీన్స్ ఉంటాయండి, ఒక్కో చోట ఒక్కొక్కటి దొరుకుతాయి అన్నట్టు. అంటే అన్ని చోట్ల అన్నీ దొరకవు. చాలా రోజుల నుంచి స్టవ్ అయితే తీసుకోవాలనుకుంటున్నాం కానీ, అంటే నేను వెళ్ళి అంటే మా తమ్ముడు వచ్చినప్పుడు లేదంటే నేను బెంగళూరుకి వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ నాకు అంత నచ్చలేదన్నమాట. సరే మళ్ళీ తీసుకుందాం మళ్ళీ తీసుకుందాం అని ఇలానే పోస్ట్ పోన్ చేస్తున్నాను. అంటే మా కుప్పంలో కూడా దొరుకుతాయండి, బట్ మనకు అక్కడ కొద్దిగా కాస్ట్ తక్కువ పడుతుంది కదా కంపేర్ టు అంటే ఇక్కడ మనం తీసేదానికంటే కూడా మనకు అక్కడ తక్కువ పడుతుంది. సో ఇది ఫైనల్గా ఇది బాగుందనేసి అసలు నేను కూడా వెళ్ళలేదన్నమాట, మా తమ్ముడు తీసుకొచ్చేసాడు బాగుందనేసి. అంటే ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర స్టీల్ది ఉంటుందన్నమాట, 3 బర్నర్స్ది. సో అది కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి చాలా బాగుందండి, గేజ్ వచ్చి అసలు ఎంత బాగుందో, అంటే గ్లాస్ అన్నమాట. అంటే నేను స్టీల్ తీసుకుందాం అనుకున్నాను కానీ మా తమ్ముడు గ్లాస్దే తీసుకోలే అని గ్లాస్దే తీసుకున్నాడు. సో ఇది వచ్చి ప్రజెంట్ అంటే దీనికి ముందర మేము వాడుతున్న స్టవ్ అండి. ఇది తీసుకుని మేము 2012లోనో 13లోనో తీసుకున్నాము. మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు అప్పుడు. ఇన్ని ఇయర్స్ వాడాను అన్నమాట, అసలు స్టవ్ ఏం ప్రాబ్లం లేదు. బట్ ఇప్పుడు మాత్రం అంటే సిమ్లో పెడితే ఆగిపోతుంది అన్నమాట. అంటే చిన్నగా తిప్పాలన్నమాట, లేదంటే సడన్గా పెట్టామనుకోండి సిమ్లో ఆ స్టవ్ ఆఫ్ అయిపోతుంది అన్నమాట. అంతే తప్పించి అసలు ఈ స్టవ్తో ఏం ప్రాబ్లమే లేదు. కాకపోతే ఇంక మార్నింగ్ వంట చేయడానికంటే బాబుకి లంచ్ బ్రేక్ఫాస్ట్ అన్నిటికీ కొద్దిగా టైం అయిపోతుంది అంతే అనమాట. ఇంక అసలు ఏం ప్రాబ్లం లేదు. అంతేకాకుండా నేను అక్కడ థర్డ్ బర్నర్ తీయేసాను కదా, అంటే నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను 3 బర్నర్ స్టవ్ వాడకూడదు వాడకూడదు అని చాలామంది చెప్పడం వల్ల, అంటే ఇంకా అప్పుడే తీయడం కదా, ఇంకా వెంటనే ఎందుకు మార్చడం అనేసి ఇంకా ఆ స్టవ్ను అలానే ఇన్ని ఇయర్స్ వాడాను అన్నమాట. అదే స్టవ్లోనే మేము 3 1 2 రెంటెడ్ హౌస్ చేంజ్ అయ్యాము. ఓన్ హౌస్ కూడా ఆ స్టవ్లోనే పాలు పొంగిచ్చామన్నమాట. సో ఆ స్టవ్ కథ ఇంక సరే ఇంకా దాన్ని తీయేసి పక్కన పెట్టేసి ఇంక ఈ స్టవ్ అయితే ఫిక్స్ చేసాము. అంటే మాఘమాసంకి ముందర తెచ్చామన్నమాట, ఒక 1 వీక్ ముందర అలా ఈ స్టవ్ని. బట్ మాఘమాసం కదా, మాఘమాసంలో సెట్ చేద్దామనేసి ఇంక అంతవరకు అలానే పక్కన పెట్టేసి తర్వాత ఇంకా మాఘమాసంలో సెట్ చేశాను. ఇది చాలా గేజ్ వచ్చేసి చాలా బాగుందండి, వెయిట్ బాగుందన్నమాట. అలానే మనకి 2 years warranty ఉందన్నమాట ఆ గ్లాస్కి. అసలు నేను మామూలుగానే ఇలా అంటే ఓన్ హౌస్కి వచ్చాం కదా మేము రీసెంట్గానే, నేను మీతో ఆ విషయం కూడా షేర్ చేశాను. అప్పుడే తీసుకుందాం అనుకున్నాను కానీ అప్పుడు హడావిడిగా అయిపోవడం, 2 డేస్లోనే అయిపోవడం వల్ల తీసుకోలేదన్నమాట.
మళ్ళీ ఇప్పుడు వద్దులే అనుకున్నాను కానీ కాకపోతే ఇంక అనుకోకుండా మా ఇంటికి కొత్త స్టవ్ అయితే వచ్చేసింది. అలానే ఇది 4 సైడ్స్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, స్టీల్ లాగా ఉందన్నమాట. మనకి ఏదైనా క్లీన్ చేయడానికి కూడా ఏమి ఇబ్బంది ఉండదు. చాలా గేజ్ ఉందండి, వెయిట్ బాగుందన్నమాట. మనము కొద్దిగా హెవీగా అంటే వంట పాత్రలు అవి పెడితే కూడా ఏమి ఇబ్బంది ఉండదు అని చెప్పారు వాళ్ళు. అంటే మెయిన్ క్యాంటీన్లో తీసుకోవడం వల్ల ఏమంటే కాస్ట్ మనకి దాదాపుగా అంటే మనం మామూలు షాప్స్లో తీసేదానికంటే కూడా కాస్ట్ బాగా తగ్గుతుందండి. సో అదన్నమాట. ఇంక అందుకని వీలైనంతవరకు మేము అన్ని గ్యాస్ స్టవ్ కానీ కొన్ని ఇంటికి కావాల్సినవన్నీ అంటే మనకి అక్కడ అవైలబుల్ ఉంటే మోస్ట్లీ అక్కడే కొంటామన్నమాట. తర్వాత ఇంకా స్టవ్ కొద్దిగా అంతా బాగా తుడిచేసి పసుపు కుంకుమ పెట్టి కొన్ని పూలు పెట్టి ఇలా కొద్దిగా పూజ చేశాను. అంటే మామూలుగా మనం ఫస్ట్ కొత్తది ఏదైనా వాడేటప్పుడు ఇలానే పూజ చేస్తాం కదా, అందులోనూ అగ్గిదేవుడు కదండి, మనకు తగ్గట్టు మనం పూజ చేయాలనేసి నేను ఇక్కడ బాగా పూజ చేసి ఇంకొకసారి మొత్తం 4 బర్నర్స్ వెలిగించాను అనమాట. అంటే స్టవ్ సెట్ చేసిన తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉంటే తెలుస్తుంది కదా మనకి అనేసి అన్నీ ఇంకా బాగానే వెలుగుతున్నాయి అన్నమాట. 2 పెద్దవి 2 చిన్నవి అన్నట్టు. అలానే ఇంక ఈ స్టాండ్ వచ్చేసి తందూరి స్టాండ్ అని ఉంది మామూలుగా, అంటే బాక్స్ మీద, అంటే నాకైతే సరిగ్గా ఐడియా లేదండి దీని మీద ఎలా తందూరి చేస్తారు. అలానే ఇది ఒక చిన్నది ఒకటి స్టాండ్ ఇచ్చారనమాట. అంటే మామూలుగా మనం చిన్నవి గిన్నెలు ఏదైనా పెట్టుకోవడానికి అనుకుంటాను. ఇది 4 స్టవ్స్ మీద, సారీ 4 వాటి మీద కూడా సెట్ అవుతుందన్నమాట ఇలా. సో అదన్నమాట. అంటే మేము పెళ్ళైన కొత్తలో ఒక స్టవ్ తీసుకున్నాము, అప్పుడు ఇచ్చినారు ఇలాంటి చిన్న స్టాండు. మళ్ళీ ఒకటి రెండు మార్చాం కానీ అసలు రాలేదు, బట్ మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట. ఇది ఉంటే కొంచెం మనం చిన్న వాటివి చేసుకోవడానికి బాగుంటుందన్నమాట, వేడి చేసుకుని కలా. ఈ స్టవ్ పెట్టిన తర్వాత మా కిచెన్ లుక్కే కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. తర్వాత ఇంకా స్టవ్ పెట్టిన తర్వాత స్వీట్ ఏదైనా చేద్దామనేసి ఇక్కడ నేను బొబ్బట్లు చేస్తున్నానండి. పోలి అంటాం కదా అది, ఏదో ఒక స్వీట్ పాయసం అనుకున్నాను కానీ సరే మళ్ళీ బొబ్బట్లు చేద్దామనేసి సింపుల్గా ఒక ఫస్ట్ బొబ్బట్లు చేసి మళ్ళీ మనం మామూలుగా వాడదామనేసి ఇక్కడ ఫస్ట్ అయితే బొబ్బట్లు చేసి మా స్టవ్ని అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. తర్వాత ఇంకా ఇది వచ్చేసి ప్రజెంట్ ఇంకా అంటే నేను చెప్పాను కదండి మార్నింగ్ ఎలా ఉంటుంది నా రొటీన్ అనేసి మీతో షేర్ చేస్తాననేసి. ఇప్పుడు మాఘమాసం కాబట్టి నేను ఇంక ఇక్కడ మార్నింగే లేచాను. మాఘమాసమైనా ఎప్పుడైనా కూడా కనీసం అంటే 5:30కి అలా లేస్తానండి. అప్పుడు లేస్తేనే నాకు వర్క్స్ అన్నీ కంప్లీట్ అవుతాయి. దట్టు మా మెయిడ్ కూడా 6కి అలా వచ్చేస్తుంది, తనకి ఏదన్నా పని ఉంటేనో తప్ప, లేదంటే 6కి అంతా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇంకా నాకు మాఘమాసంలో కానీ కార్తీక మాసం శ్రావణ మాసం అలా ఉంటాయి కదా, అప్పుడేమంటే మార్నింగ్ 6:30 7 లోపల దీపం పెట్టాలని ఇష్టము. అంటే అన్ని రోజులు అవ్వదులేండి, వీలైనంత ట్రై చేస్తాను అంటే మార్నింగే దీపం పెట్టడానికి. ఆ నెలల్లో మాత్రం. ఇప్పుడు మాఘమాసం కాబట్టి ఇంక మార్నింగే లేచి స్నానం చేసి ఇక్కడ 5కి అలా 5కు 5:30కి లేచాను. అంటే నైట్ ఇంకా ఇల్లు మొత్తం క్లీన్గా ఉంటుంది కాబట్టి జస్ట్ లేచి ఆ ఇల్లంతా ఒకసారి చిమ్మేసి తర్వాత ఇంక స్నానం చేసి దీపాలు పెట్టేయడమే. ఆ రోజు కొద్దిగా లేట్ అయిపోయిందనేసి ఫస్ట్ ఇంక ఇక్కడ ఇడ్లీ పెట్టేద్దామని ఒకవైపు సాంబార్కి కందిపప్పు పెట్టాను. తర్వాత శనగ్గింజలు అదే పల్లీలు అంటాం కదండి, అది నేను వేయించి పెట్టుకునేస్తాను ఒక 1 కిలో వరకు అలా. బట్ చూసుకోలేదు, అయిపోయినాయి. అందుకని ఇంకా కొద్దిగా అప్పటి వరకు మాత్రం కొన్ని వేయించుకొని అవి పక్కన పెట్టేసి తర్వాత ఇంకైతే ఇక్కడ ఇడ్లీ పెట్టేస్తున్నాను. అంటే ఇడ్లీ చేస్తే ఖచ్చితంగా సాంబార్ చట్నీ రెండు ఉండాలన్నమాట. అంతకు ముందు రోజు ఇంకా దోశ చేస్తున్నాను, మళ్ళీ దోశ ఎందుకు అనేసి ఇక్కడైతే ఇడ్లీ పెడుతున్నాను. ఈ సాంబార్ వచ్చేసి ఇడ్లీలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. అచ్చం హోటల్లో లాగా ఉంటుంది. అంటే నాకు పెళ్ళైన కొత్తలో మా ఇంటి పక్కనే ఒక హోటల్ ఉండేదన్నమాట. ఎప్పుడైనా మనం టిఫిన్ తెచ్చుకుంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు ఈ సాంబార్ చాలా బాగుండేది. అప్పుడు ఆమెను అడిగితే ఆమె చెప్పిన రెసిపీ అన్నమాట ఇది. నేను అప్పటి నుంచి అంటే దాదాపు ఒక 20 ఇయర్స్ బ్యాక్ నుంచి నేను అదే ఫాలో అవుతున్నాను. ఫస్ట్ కందిపప్పు, టమోటా, ఒక ఆనియన్ వేసి బాగా కొద్దిగా పసుపు వేసి ఆయిల్ వేసి విజిల్స్ పెట్టేయాలండి. అంటే కందిపప్పు మనకి మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఉడికిపోయిన తర్వాత దానిలో ఉన్న వాటర్ తీసేసి పప్పును బాగా మెత్తగా మెదిపేయాలన్నమాట. ఇక్కడ నేను చేస్తున్నాను చూడండి అలా. తర్వాత ఇందులోకి అంటే మనం ఇంట్లో ఆల్రెడీ నేను సాంబార్ పౌడర్ ప్రిపేర్ చేసుకుంటాను కానీ బట్ మనకి హోటల్స్లో లాగా రావాలంటే టేస్ట్ ఇక్కడ శక్తి సాంబార్ పౌడర్ అని ఉంటుంది కదండి, అది యూస్ చేయాలన్నమాట. నేను అసలు బయట రసం పౌడర్ కానీ చిల్లీ పౌడరు, ధనియా పౌడర్ ఏవి యూస్ చేయను, బట్ ఇది మాత్రం వాడతాను. అంటే ఇడ్లీలోకి ఈ సాంబార్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది ఏమంటారు ఇందాక చెప్పాను కదా శక్తి సాంబార్ పౌడర్, అది వేసి కొద్దిగా ఉప్పు వేసి పోపు పెట్టేయడం అంతే అనమాట. ఒకసారి ఒక తెరలు వచ్చేంతవరకు ఉడకబెట్టామంటే సరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు. ఈ సాంబార్ అయిన తర్వాత ఆ కందిపప్పు తీసేసి అందులోనే ఆల్రెడీ రైస్ నానబెట్టున్నాను కదా, ఆ రైస్ పెట్టేసి కుక్కర్లో అది అటువైపుకి పెట్టేశాను. ఇడ్లీ కొద్దిగా ఉడికిన తర్వాత కొద్దిగా సిమ్లో పెట్టి పెట్టాను అనమాట. అంటే సాంబార్ పొడి వేసిన తర్వాత మనం ఇందులోకి మళ్ళీ మనం మన ఇంట్లో ఉన్న కారం కానీ ధనియా పౌడర్ కానీ ఏమి వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. జస్ట్ ఆ పౌడర్ మన కారానికి తగ్గట్టు ఒక స్పూను ఒక 2 స్పూన్స్ వేసుకొని రుచికి సరిపడా అంత ఉప్పు వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకొని ఇంకా దాన్ని పోపు పెట్టుకొని ఒక తెరలు వచ్చేంత ఉడికించుకొని ఆఫ్ చేసేయడమే. చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మళ్ళీ ఎప్పుడు అలానే చేసుకొని తింటారు. తర్వాత సాంబార్ చేసి పెట్టేసి ఇడ్లీ ఒకవైపు పెట్టేసి రైస్ ఒకవైపు పెట్టేసి ఇక్కడ పూజ చేద్దామనేసి బయటకు వస్తే అసలు ఆ రోజు ఇంట్లో ఏం పువ్వులు కూడా లేవు. ఒకే ఒక పువ్వు వచ్చిందండి, మందారం పువ్వు. ఈ చెట్టు నిండా పువ్వులు అదే మొగ్గలు వచ్చాయి చూస్తున్నారు కదండి మీరు. అంటే మేము ఇప్పుడే అంటే ఈ మధ్యలోనే పెట్టాము ఈ చెట్లు అంతా, ఇంటికి వచ్చిన తర్వాత మా మేడ్ పెట్టింది. సో ఇప్పుడు వస్తున్నాయన్నమాట. అటువైపు చిన్నది ఒక చెట్టు ఉంది కానీ దాంట్లో బాగా వస్తాను అంటే వైట్ మందారం ఒకటే ఉంది. ఇంక ఇంట్లో పువ్వులు ఏం లేవని కొద్దిగా తులసి కోసుకొని తర్వాత ఇందాక ఓ మందారం పువ్వు ఉంది కదండి అది తీసుకుని సింపుల్గా అయితే పూజ చేశాను. అంటే మార్నింగ్ నిద్ర లేచి ఫస్ట్ స్నానం చేసి దీపం పెట్టేసి మళ్ళీ వంటకు వచ్చేదాన్ని. బట్ ఆ రోజు ఎందుకో లేయడమే లేట్ అయిపోయింది, ఇంట్లో పనులన్నీ చేసరికి లేట్ అయిపోయింది, అన్నీ లేటే అన్నమాట. ఇంకా సరే అనేసి ఫస్ట్ పూజ చేసేసి ఇక్కడ అంటే పూలు ఏం లేవని చెప్పాను కదా, తులసి ఉన్నది, తులసి మాత్రం పెట్టేసి ఆ ఉన్న ఒక పువ్వు అమ్మవారికి పెట్టేసి సింపుల్గా ఇలా కొద్దిగా నైవేద్యం పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేశాను. పూజ అయ్యేసరికి ఇంకా మళ్ళీ ఇంకా మిగతా పూజ చేసి మళ్ళీ ఇంకా లోపల వర్క్స్ అంతా ఉన్నాయి కదండి. ఇంత లోపల మా మెయిడ్ వచ్చి ఫస్ట్ ఆ రోజు తను కూడా కొద్దిగా లేట్గానే వచ్చింది. అంటే డైలీ తను రాగానే ఫస్ట్ గిన్నెలు కడిగేసి బట్టలు అవి ఉతికేసి మళ్ళీ కిందికి వచ్చి టిఫిన్ తినేసి తర్వాత ఉన్న గిన్నెలన్నీ కడిగేసి వెళ్ళిపోతుంది అనమాట. అది తన పని. సో ఇంక ఇక్కడ నేను పూజ చేసిన తర్వాత ఏమంటారు సాంబారు అదే అంతా కలిపి పెట్టినాను కదా, తర్వాత దీనికి కూడా పోపు పెట్టేసి అంత అంటే ఇడ్లీ మీరు అంతసేపు అవుతుందా అనుకోవద్దండి, నేను టకటకా చెప్తున్నాను కాబట్టి ఒక్కొక్కటిగా చేస్తూ ఇడ్లీ కొద్దిగా అన్నీ పెట్టాను కాబట్టి ఒక 10 to 15 minutes వరకు పెడతాను నేనైతే. ఇడ్లీ అప్పుడే మెత్తగా ఉంటుంది. ఇక్కడ సాంబార్ వచ్చేసి పోపు పెట్టేస్తున్నాను. సో ఇలా మనం అంతా కలిపి పెట్టుకుంటాం కదా, అంటే సాంబార్ పౌడర్ మనం కందిపప్పులోకి వేసేయాలండి. ఆ వేసి మొత్తం అంతా ఇందులోకి వేసి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక తెరలు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇడ్లీలో ఒక్కొక్కసారి తప్పకుండా ట్రై చేయండి మీరు, చాలా బాగుంటుంది. ఇక్కడ అంత లోపల మా బాబు టైం అయిపోతుంది అనేసి అంటే వాడికి లంచ్ బాక్స్కి వచ్చి లెమన్ రైస్ చేద్దామన్నాను. అందుకని ఇంకా ఏమంటారు ఆనియన్ కట్ చేస్తున్నాడు. అంటే మామూలుగా మనం పప్పు ఏదైనా ఫ్రై చేయాలనుకున్నప్పుడు త్వరగా అయిపోతుంది అన్నమాట, అంటే లేట్ అవుతుందేమో అనే దీంతో త్వరగా చేసేస్తాము. కానీ ఇక్కడ నేను లెమన్ రైస్ అనుకున్నాను కాబట్టి అయిపోతుంది అయిపోతుంది అనుకోవడం వల్ల అదే లేట్ అయిపోతుంది అన్నమాట. సింపుల్గా అనుకున్నవి ఎప్పుడు లేట్ అవుతాయి, కొంచెం కష్టం అనుకున్నవి త్వరగా అయిపోతాయి అన్నమాట. ఇంకా అటువైపుకి లెమన్ రైస్కి అన్నీ కట్ చేసుకుని ఇక్కడ కొద్దిగా చట్నీ అంటాం కదా, పల్లీల చట్నీ, అది చేస్తున్నాను అనమాట. ఇడ్లీలోకి సాంబార్ చట్నీ సూపర్ కాంబినేషన్ అనమాట, బాగుంటుంది. సాంబార్ అయిపోయింది, ఇంక ఇక్కడ చట్నీ కూడా అయిపోయింది, ఇడ్లీ కూడా అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. ఇంకా అంత లోపల ఏమంటారు పోపు పెట్టేస్తే లెమన్ రైస్కి సరిపోతుంది. మా బాబుకి 8:25 అంతా బస్సు వచ్చేస్తుందండి ఇంటి దగ్గరికే. సో ఇంక అంత లోపల వెళ్ళిపోవాలన్నమాట. ఒకవేళ బస్ మిస్ అయిందనుకోండి, కాలేజ్ చాలా దూరము, నేను వెళ్ళి వదిలి రావాలన్నమాట. అది నా ప్రాబ్లము. బస్సులో అయితే ఆరామ్సే వెళ్ళిపోతాడు కదా అని, అందుకని ఇంక అసలు ఇక్కడ టైం చూసుకుంటూ టైం చూసుకుంటూ చేస్తున్నాను. ఇక్కడ ఇడ్లీ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇడ్లీ ఎప్పుడు కూడా మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే తీసేస్తే బాగుండదండి. ఇక్కడ చూడండి బాగా మెత్తగా ఉందని నేను మీకు చూపిస్తున్నాను ఇడ్లీ. ఒక 2 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా వదిలేసామనుకోండి సెట్ అయిపోతుంది. తర్వాత కొద్దిగా వాటర్ చల్లి తీసేసామంటే మెత్తగా వస్తుందన్నమాట. మనము ఇడ్లీ అంటే I mean idli చేసిన వెంటనే మనం తీసేసామనుకోండి ప్లేట్లో నుంచి అంత అర్ధం అతకపోయినట్టు వస్తుంది. అలా కాకుండా ఆఫ్ చేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేసి మళ్ళీ తీసామంటే చక్కగా అతుక్కోకుండా వస్తుందన్నమాట. ఇక్కడ సాంబార్ రెడీ అయిపోయింది, చట్నీ కూడా రెడీ అయిపోయింది, ఇడ్లీ రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా రైస్కి వచ్చేసి తిరుగుబాత పెట్టేస్తున్నాను. అదే పప్పు సాంబారు లేదంటే ఏదైనా చట్నీ అనుకోండి త్వరగా చేసేస్తాను, అది లేట్ అవుతుందేమో అని. లెమన్ రైస్ కదా ఎంతసేపు చేయాలనుకోవడంలో అసలు ఆ రోజు 8:20 అయిపోతుంది అప్పటికే టైము. అంత లోపల ఇంకా మా బాబుకి టిఫిన్ ఇచ్చేసి మా బాబు తినే లోపల ఏమంటారు ఇంకా మిగతాది లెమన్ రైస్ ఒకటే కదా కలిపేస్తాను. ఇంకా మధ్యాహ్నానికి నాకు మా వారికి ఇద్దరికి ఏదైనా కర్రీ చేసుకొని రైస్ చేసుకుందామని తన వరకు మాత్రమే, అంటే మా బాబు వరకు మాత్రమే లెమన్ రైస్ చేశాను అనమాట. ఇక్కడ ఇడ్లీలు అయితే సూపర్ సాఫ్ట్గా వచ్చాయన్నమాట. అంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కదండి, బాగుంటుంది. అంటే ఒకే పిండి వేస్తాను నేను, దాంతో ఇడ్లీ చేయొచ్చు, దోశ చేయొచ్చు, కారం దోశ, అలానే మళ్ళీ గుంత పొంగనాలు అంటాం కదా అవి అన్నీ చేయొచ్చు అన్నమాట. ఒకసారి పిండి వేసుకున్నామంటే ఒక 4-5 టైప్స్ టిఫిన్స్ చేసుకోవచ్చు.
సో అదన్నమాట. ఇంక ఇక్కడ మా బాబుకు టిఫిన్ ఇచ్చేసి తర్వాత ఇంక ఇక్కడ లెమన్ రైస్ చేస్తున్నాను. అంతలో మా మేడు కూడా వచ్చి తన పని ఏదో తను చేస్తుంది. ఇంక ఇక్కడ లెమన్ రైస్కి వచ్చేసి లెమన్ రైస్ చాలా సింపుల్గా చేస్తానండి నేను. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక ఆనియన్, కొద్దిగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంగువ ఇవన్నీ యాడ్ చేసి కొద్దిగా బాగా వేయించేసి రైస్లోనే కొద్దిగా చల్లారిన తర్వాత సాల్ట్, లెమన్ కలిపి పెట్టేస్తాను. మళ్ళీ పోపు అందులోకి వేసి కలిపి ఇచ్చేయడమే, చాలా బాగుంటుంది. అంటే ఆనియన్స్ కొద్దిమంది వేస్తారు, కొద్దిమంది వేయరు. మా బాబుకి ఆనియన్స్ వేస్తేనే ఇష్టము, అందుకని ఆనియన్స్ అంతా వేసి ఇక్కడ కొద్దిగా ఇంగువ వేసి లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. సింపుల్గానే అయిపోతుంది. మార్నింగ్స్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మళ్ళీ డే అంతా అసలు నాకేం పని ఉండదు. ఒకవేళ ఏదన్నా కర్రీ చేసామనుకోండి, ఊరికే రైస్ మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది. కానీ మార్నింగ్ ఒక 4కి లేయి, 5కి లేయి, 5:30కి లేయి, అసలు మా బాబు కాలేజ్కి వెళ్ళేంత వరకు గజిబిజి గజిబిజి గజిబిజిగా ఉంటుందన్నమాట. ఇంక నేను మార్నింగే పూజ చేయాలనుకుంటాను కాబట్టి ఇంకొంచెం హడావిడిగా ఉంటుంది. మామూలుగా అయితే నేను మా బాబు వెళ్ళిన తర్వాత నిదానంగా ఇల్లు అదంతా క్లీన్ చేసుకొని నిదానంగా పూజ చేస్తాను. బట్ ఇందాక నేను చెప్పాను కదండి, మాఘమాసం కానీ కొన్ని స్పెషల్గా ఉంటాయి కదా, శ్రావణ మాసం, కార్తీక మాసం, ఆ మాసాల్లో మాత్రం వీలైనంతవరకు మార్నింగే పూజ చేయాలనుకుంటాను. ఎంతవరకు వీలైతే అంతవరకు చేస్తాను, లేదంటే మా బాబు కాలేజ్కి పంపించేసి చేస్తానన్నమాట. ఇక్కడ లెమన్ రైస్ కూడా అయిపోయింది. మళ్ళీ మధ్యలో ఫోన్స్ వస్తూ ఉంటాయి కదా, అమ్మ వాళ్ళు, మా తమ్ముడు ఎవరో ఒకరు చేస్తుంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటూ ఇంకా ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా బాబు ఇక్కడ తను బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. వాటర్ బాటిల్ అంతా వాటర్ అంతా ఫుల్ చేసుకున్నాడు. ఇంక ఇక్కడ నేను వాడికి లెమన్ రైస్ కట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ నుంచి ఇదే రామాయణం అండి. అసలు అప్పుడైతే ఇంకా ఇద్దరు పిల్లలకు కట్టేదాన్ని, మా పాపకు మా బాబుకి. మా పాప తినేది మా బాబు తిండు, మా బాబు తినేది మా పాప తిందు. ఇప్పుడైతే మా బాబుకి ఒకటికి, మా పాప హాస్టల్లో ఉంది కాబట్టి ఒకరికైతే కూడా హడావిడి అయిపోతుంది అనమాట. ఇంకా మా బాబుకి అన్నీ ఇచ్చేసి మా బాబు కాలేజ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా అన్ని గిన్నెలు ఉంటాయి కదా, మనం ఇప్పుడు చేసిన టిఫిన్ చేసిన గిన్నెలు, వంట చేసాం కదా అవంతా, ఇంకా అవంతా కూడా మా అమ్మాయి కడిగేసి వెళ్తుంది. అంటే రోజుకి ఒక్కసారి వస్తుంది తను, 2 టైమ్స్ రాదన్నమాట. ఎవరైనా బంధువులు వస్తే వర్క్ ఎక్కువ ఉందంటే 2 టైమ్స్ వస్తుంది. ఇప్పుడు ఇంకా కడిగేసి వెళ్తే మళ్ళీ ఇంకా మాకు మార్నింగ్ వరకు, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు సరిపోతాయండి అవే గిన్నెలు. కాబట్టి నేను ఒకసారి సరిపోతున్నా, ఒకసారి చాలని చెప్తాను. ఇంకా ఉన్న రైస్ హాట్ ప్యాక్లోకి తీసేసి తర్వాత ఇంకా ఇడ్లీ కూడా ఉంది కదా నాకు, మా వారికి, మా మేడికి, ఇంకా అది కూడా హాట్ ప్యాక్లోకి తీసి ఇవన్నీ ఇచ్చేస్తే తను కడిగేస్తుంది అన్నమాట. సో అంత హడావిడి హడావిడిగా ఉంటుంది. అంటే నాకొక్కదానికే కాదులేండి, ఇంతకన్నా ఇంకా ఎక్కువ పని చేసే వాళ్ళు ఉంటారు. హస్బెండ్స్కి లంచ్ ఇవ్వడము, ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళకి ఇవ్వడము, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని చూసుకోవడం, అన్నీ మేనేజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. నేనేమి ఇదేం కష్టం అని చెప్పడం లేదు, కాకపోతే ఇలా ఉంటుందని చెప్తున్నాను. ఇక్కడ రైస్ తీసి పెట్టేశాను, తర్వాత ఇడ్లీ కూడా హాట్ ప్యాక్లో తీసి పెట్టేశాను. తర్వాత లెమన్ రైస్ చేస్తున్నాను కదా, అది కూడా అంటే మా బాబు వరకే కలిపాను అన్నమాట. అంటే మధ్యాహ్నంకి ఏమైపోతుందంటే ఒకలాగా అయిపోతుంది రైస్, చల్లగా అయిపోతుంది, అంటే ఎంత వాటర్ ఎక్కువ వేసి చేస్తే కూడా ఎందుకో ఒకలాగా అయిపోతుంది. అందుకని కర్రీస్ అయితే వండేస్తాను కానీ మార్నింగే రైస్ మాత్రం నాకు మా వారికి మధ్యాహ్నం కల్లా వేడిగా చేసుకుంటామన్నమాట. ఇక్కడ లెమన్ రైస్ కూడా కొద్దిగా మిగిలింది, ఇంకా అది కూడా ఒక చిన్న గిన్నెలోకి తీసి ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను లేండి, అందుకే అంత మీకు ఫాస్ట్గా వెళ్తుంది. ఇంకా మొత్తం గిన్నెలన్నీ ఆమెకి ఇచ్చేసామంటే ఆమెకు కడిగేసి తను కూడా కాఫీ తాగేసి టిఫిన్ తినేసి వెళ్తుంది అనమాట. మామూలుగా అయితే ఈ లోపలే తను బట్టలు ఉతికేసి రావాలి, బట్ ఈరోజు తను కూడా లేటుగా వచ్చింది, బట్టలు కూడా ఏం ఎక్కువ లేవు. ఇంకా అవన్నీ ఇచ్చేసి ఇంకా తనకు కూడా కాఫీ ఇద్దామనేసి, ఇప్పటివరకు నేను కూడా కాఫీ తాగలేదండి. కాఫీ తాగాలి ఫస్ట్, మార్నింగ్ లేయంగానే కాఫీ తాగడం నాకు ఇష్టము, బట్ ఇట్లా హడావిడిలో తాగడం ఇష్టం ఉండదు. ప్రశాంతంగా నేను నా కాఫీని ఎంజాయ్ చేయాలన్నమాట. అలా ఎంజాయ్ చేస్తూ తాగాలంటే మా బాబు కాలేజ్కి వెళ్ళిన తర్వాతే. సో ఇంక ఇక్కడ పాలు పెట్టేసి ఇంక అంతలో మళ్ళీ ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడితే ఇంకా మొత్తం కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ క్లీన్ చేస్తూ, ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ, వండింటాం కదా అవన్నీ గిన్నెలోకి తీసి టేబుల్ మీద పెట్టేస్తూ మొత్తం అంతా క్లీన్ చేస్తే ఇంకా మళ్ళీ మధ్యాహ్నం రైస్ ఒకటి ఏదైనా చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంకేం పని ఉండదన్నమాట. డైలీ ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది నాకు. పని ఏమి ఉండదండి పెద్దగా నాకు. అంటే మార్నింగ్ టైమ్స్లో మాత్రమే కొంచెం బిజీ ఉంటుంది, కానీ మళ్ళీ ఇంకేదైనా నా వర్క్స్ ఏదైనా ఉంటే నేను చేసుకుంటాను కానీ బట్ మళ్ళీ డే అంతా మొత్తం ఖాళీనే అన్నమాట. సో ఇంక ఇక్కడ ఫోన్ మాట్లాడుతూ ఇంకా తనకు కూడా మా మేడికి కాఫీ ఇచ్చి నేను కొద్దిగా కాఫీ తాగదాం. ఇంక అంతలో మా వారికి కూడా టిఫిన్ పెట్టించేసాను. తను టిఫిన్ తినేసి ఇంకా ముగ్గురం కాఫీ తాగేసి తను ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతారు. మళ్ళీ మా మేడ తన వర్క్ చూసుకుని తను కూడా వెళ్ళిపోతుంది అనమాట. అలా నాకు ఇంక ఈరోజు కొన్ని పనులు ఉన్నాయి, బయటకు వెళ్ళాల్సిన పనులు, అవి వెళ్ళేసి వచ్చేస్తే సరిపోతుంది అనేసి ఇక్కడ మార్నింగ్ అన్ని పనులు అయిపోయిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉంటుందో నాకైతే. సో ఇంక ఇక్కడ మొత్తం కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి ఒకసారి స్పాంజ్ వైపు ఉంటుంది కదండి క్లాత్, మొత్తం దాంతో అంతా వాటర్ చల్లి మొత్తం తుడిచేస్తున్నాను. అంటే డైలీ నేను నైట్ పడుకునేటప్పుడే కిచెన్ మాత్రం మిగతా రూమ్స్ అన్నీ ఎలా ఉన్నా కిచెన్ వరకు క్లీన్గా చేసి పడుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ లేయంగానే మనకి హడావిడి ఉండదన్నమాట. సో మళ్ళీ ఇంక ఇప్పుడు వంట చేసిన తర్వాత ఒకసారి క్లీన్ చేసుకుంటే ఇలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇక్కడ నేను కొద్దిగా కాఫీ కలిపేసి మా మేడికి నాకి మా వారికి ఇచ్చేసి కాఫీ తాగేసిన తర్వాత ఇంకా ఇందాక చెప్పాను కదా, మళ్ళీ ఏదన్నా నా పనులు ఉంటే చూసుకోవడం, లేదంటే ఆ రోజు మొత్తం మామూలుగా ఇంట్లో ఉండడం అంతే అనమాట. సో డైలీ ఇలా ఉంటుందన్నమాట నా మార్నింగ్ రొటీన్. అంటే విండోస్ తెచ్చేసామనుకోండి బాగా లైటింగ్ వస్తుంది, అందుకని ఇంట్లో కిచెన్లో ఉన్నప్పుడు మాత్రం నేను విండోస్ తీసేస్తాను, లైట్ కూడా వేసుకోవాల్సిన పని ఉండదండి, అంత లైట్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ కాఫీ రెడీ చేసి మా మేడికి ఇచ్చేసి నేను మా వారు కూడా తాగేసాం. సో మా మేడ్ కూడా గిన్నెలన్నీ కడిగేసి తను కూడా బ్రేక్ఫాస్ట్ అది తినేసి తను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. సో నా బిజీ మార్నింగ్స్ ఇలా ఉంటాయన్నమాట. సో అంతేనండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.